కపితాయ కల్పయన్ ముఖం కిమస్య గోబాహు గోవాంగం గొగ్గలోపేతం సుగంధం సుమనోన్ గబలాగృతం ధూపదీపానంతరం శుద్ధ ఆచమ్యం సమర్పయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమ్యం సమర్పయామి. నైవేద్యం ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య అమృతపానం సమర్పయామి. ఓం తత్సత్యం ఓం తత్సర్వం గణాధిపతేతభ్యాయ నమః. మహానైవేద్య నివేదన సమర్పయామి. శుద్ధాచం ధర్మశాస్త్రావే శరణఘోష ప్రియనే కాంతిమల వాసనే పొన్నంబుల వాసనే పంబా శిశువే పందళ రాజకుమారునే వావరెంతోలనే మణికంఠ మా మణికంఠ పంబావాస పందల రాజా రాజరాజ రాజకుమార గణపతి మురుగణ స్వామి స్వాములకి స్వామి శరణం స్వామి, స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.
అందదు స్వామి.
శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండ రామాలయ కమిటీ కలిసి నిర్వహిస్తున్నటువంటి ఈ అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నేటికి పదకొండవ రోజు స్వామి. ఈ రోజు ఈ అన్నదాన కార్యక్రమానికి మనకి సహాయ సహకారాలు అందించినటువంటి వారు ప్రొద్దుటూరు వాస్తవ్యులైనటువంటి కోట ప్రవీణ్ కుమార్ గారు, అదేవిధంగా కోట భాగ్యలక్ష్మి గారు, అదేవిధంగా కోట ల- ల- లలిత సహస్ర, అదేవిధంగా కోట విష్ణు సహస్ర, వీళ్ళందరూ కూడా మనకి అన్నదానానికి విరాళాలు అందించే స్వామి. వారికి వారి కుటుంబానికి అయ్యప్ప అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనం ఒక్కసారి అందరూ కూడా కలిసి ఒక్కసారి చెప్తాం స్వామి. అన్నదాత అన్నదాత సుఖీ భవ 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 సుఖీ భవ.